కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam అభయం. హనుమంతుని మాటలను రాముడు సావధానంగా విన్నాడు. మీ అందరూ చెప్పినవి సమంజసంగానే ఉన్నాయి. నా మాటలు కూడా వినండి. ఆ తరువాత తుది నిర్ణయం చేద్దాం అన్నాడు రామచంద్రుడు. విభీషణుని మనసులో దుష్టభావం ఉండి ఉండవచ్చు. అయినా మైత్రి కోసం తనుగా వచ్చి చేయి చాపినప్పుడు కాదండం విఘ్నత కాదని ఆర్యులు చెప్పగా విన్నాను. రాముని మాటకు సుగ్రీవుడు, రామా, వీడు ఏ బుద్ధితో వచ్చాడన్నది చర్చనీయాంశం కాదు. ప్రస్తుతం లంకాపురి విపత్తులో ఉంది. ఈ సమయంలో రాజుని పైగా సోదరుని వదిలి వచ్చిన వాణ్ణి మనం ఎలా అర్థం చేసుకోవాలి? మనపై ఉన్నట్టుండి మమకారం పుట్టుకువచ్చిందా అన్నాడు. రాముడు వానర భల్లూక ప్రముఖులందరినీ ఒకసారి చూశాడు. లక్ష్మణుని వైపు తిరిగి చిరునవ్వుతో, తమ్ముడు, విన్నావుగా సుగ్రీవుని మాటలు. శాస్త్రవిధులను సేవించని వాడు సుగ్రీవుని వలె తర్కించజాలడు. ఇక్కడ మరొక సున్నితమైన అంశం ఉంది. ఏ చక్రవర్తికైనా సన్నిహితులే ప్రధాన శత్రువులు. సమస్యలలో మునిగి ఉన్నప్పుడే వారు దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. అందుకే రాజకీయ పరిణితి గల చక్రవర్తి అలాంటి వారిని ఎన్నడూ విశ్వసించడు. ఇలాంటి సందర్భాలలో మరింత అప్రమత్తంగా ఉంటాడు. మనం వారి దాయాదులం కాము, వంశీయులం అసలే కాదు. మనం లంకారాజ్యంపై దండెత్తడం సీత కోసమే కాని సింహాసనం కోసం కాదు. అందువలన వచ్చినవాడు మనల్ని వంచించడని భావిస్తున్నాను. మనం వచ్చిన వానిని చేరదీస్తే శత్రువర్గంలో విభేదాలున్నాయని నలుగురికి తెలుస్తుంది. దానివల్ల వారి బలం క్షీణించి మన బలం పెరుగుతుంది. అంతర్గత విభేదాలు సర్వదా నాశనాన్ని తెచ్చిపెడతాయి. అందుకని ఈ సమయంలో మనం విభీషణ్ణి చేరతీయడం తప్పు కాదని నమ్ముతున్నాను అన్నాడు. లక్ష్మణుడు అన్నగారి మాటలు విని, ప్రపంచంలో తమ్ముళ్లందరూ భరతులు కారు, కొడుకులందరూ దశరథ నందనులు కారు, అలానే మిత్రులంతా సుగ్రీవులు కాజాలరు. ఇప్పుడు మరొకసారి యోచించు అన్నాడు. సుగ్రీవుడు అందుకుని, రామచంద్ర, నేను నమ్మలేకపోతున్నాను. వీడు నమ్మించి మనలో ఎవరిని ఏమి చేస్తాడోనని నాకు భయంగా ఉంది అంటూ రాముని జవాబు కోసం చూశాడు. రాముడు ప్రసన్నవదనంతో, వానరేశ్వరా, నీ భయానికి ఆధారం లేదు. నేను సర్వదానవ యక్ష రాక్షస గణాలను జయించగలనని వచ్చిన వానికి తెలుసు. మనకేదో అపకారం తలపెడతాడు అనేది కల్లా. అన్నిటికీ మించి శరణాగతునికి అభయమివ్వడం నా వ్రతం. దాన్ని నేను ఉల్లంఘించలేను. శరణు వేడినవాడు ఆర్తుడు కావచ్చు, ధూర్తుడు కావచ్చు. స్వయంగా రావణుడే వచ్చి శరణు కోరినా నేను కాదనను అన్నాడు. ఆ మాటలకు సుగ్రీవుడు వినమ్రంగా రామునికి నమస్కరించాడు. రామభద్ర, ఇక నేను చెప్పేదేమీ లేదు. విభీషణ్ణి మన స్వజనంలో చేర్చుకోవడానికి నా మనసు సుముఖంగా ఉంది. ఇదిగో ఆయన సముఖానికి ఇప్పుడే వెళుతున్నాను అంటూ సుగ్రీవుడు ఆకాశానికి లంఘించాడు.
విభీషణుడు తన నలుగురు అనుచరులతో ఉత్కంఠతో అక్కడే నిరీక్షిస్తున్నాడు. సుగ్రీవుడు వెళ్లి రాముని అభయం సంగతి చెప్పాడు. మరుక్షణం విభీషణుడు నేలకు దిగాడు. రాముని ముందు నిలిచి సవినయంగా నమస్కరించాడు. దాశరథి, సర్వరాజ్యభోగాలను వదిలి నువ్వే సర్వస్వంగా భావించి నిన్ను ఆశ్రయిస్తున్నాను అన్నాడు. రాముడు స్నేహహస్తం అందించి సాదరంగా ఆప్తవర్గంలోకి ఆహ్వానించాడు. విభీషణుని ముఖం తేటపడింది. జీవితం సఫలమైందన్న భావన అతని మనసుని ఆవరించింది. ధర్మాన్ని అంటిపెట్టుకున్నాననే భావన ఆనందాన్ని కలిగించింది. కపివీరులంతా స్వస్థత చెందారు. కొంతసేపు సముద్రఘోష తప్ప మరేమీ వినిపించలేదు. రాముడు సంభాషణ ప్రారంభిస్తూ, మిత్రమా విభీషణ, నీ రాక మా అందరికీ ఆనందప్రదంగా ఉన్నది. ఇకపై మన మధ్య అరమరికలకు తావులేదు. నీ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించవచ్చు. మా హితాభిలాషిగా నీ మాటలను గౌరవిస్తామనగా విభీషణుడు కైమోడ్చి కృతజ్ఞతలు తెలిపాడు. అభిషేకం. రాముడు ఆయన పరివారం వాత్సల్య దృష్టితో విభీషణ్ణి పలకరించారు. వారి మధ్య సంభాషణ చక్కని వాతావరణంలో సాగింది. కొంత దూరం మాటలు సాగాక, విభీషణ, లంకానగర విశేషాలు నువ్వు చెప్తే వినాలని ఉంది అన్నాడు రాముడు. అన్నదే తడవుగా విభీషణుడు, రామచంద్ర, నా సోదరుడు రావణుడు సర్వభూత భయంకరుడు. మరో సోదరుడు కుంభకర్ణుడు మహాకాయుడు. ఆయన యుద్ధరంగంలోకి దిగితే ఇంద్రుడు సైతం నిలబడలేడు. రావణ సేనాపతి ప్రహస్తుడు కూడా సామాన్యుడు కాడు. రావణుని పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు. అతను మరణానికి లొంగడు. అదృశ్యంగా ఆకాశం నుంచి యుద్ధాన్ని చేయగలడు. అతను ప్రయోగించే అస్త్రశస్త్రాలు తప్ప అతను కనిపించడు. ఇలాంటి వారికి ఎదురు నిలవడం ఎంతటి వారికైనా కష్టమే కదా. ఇంకా మహోదర, మహాపార్శ్వ, అకంపనాది శూరులు ఉన్నారు. రాక్షస వీరులు అందరూ కామరూపులే, కోట్ల సంఖ్యలో ఉన్నారు. మా అన్న రావణుడు దిక్పాలకులను జయించాడు అంటే ఇంతటి మహాబలగం ఉండబట్టే అని వివరించాడు. విభీషణ, నువ్వు చెప్పిన వివరాలన్నీ మేము ఇదివరలో విన్నవే. జనస్థానంలో రావణుని బలగాల గురించి కూడా తెలుసు. చాలామందిని అక్కడ కడతేర్చాను. వారి బలాబలాలు, క్షుద్ర విద్యలు నాకు క్షుణ్ణంగా తెలుసు. మిత్రమా, నేను నా మిత్రుల సాయంతో రావణుని సంహరించడం ఖాయం. ఇప్పుడు లంకలో ఉన్న రావణ పరివారం ఏదీ మిగలదు. ముందుగానే లంక వదిలి వచ్చావు కనుక నువ్వు మా ఆప్తవర్గం వాడివి. రావణుని వధించాక లంకకు నిన్ను రాజుని చేస్తాను. నేను ప్రాణాధికంగా భావించే నా తమ్ములపైన ఆన చేసి చెప్తున్నాను. రావణ సంహారం, విభీషణ పట్టాభిషేకం జరపకుండా నేను అయోధ్యకు వెళ్లను అన్నాడు రాముడు ఏమాత్రం ఆవేశం ధ్వనించని కంఠంతో.
విభీషణుడు ఆ మాటలకు సవినయంగా నమస్కరించాడు. ఆర్యా, మీ విజయయాత్రలో నేను చేయగలిగిన సాయం తప్పక చేస్తాను. మీ అభయమే నాకు రక్ష అన్నాడు. అక్కడ ఉన్న బలగాలు ఉత్సాహంగా జయజయధ్వానాలు చేశాయి. అవి సముద్రఘోషను మించి వినిపించాయి. అంతా సద్దుమణిగాక రామభద్రుడు, లక్ష్మణ, మన హితాభిలాషి విభీషణ్ణి ఇప్పుడే రాజుని చేసి గౌరవించాలని ఉంది. మూర్ధాభిషిక్తుడైన విభీషణ్ణి చూడాలని ఉంది. సాగర జలాలతో ఇతన్ని తక్షణం అభిషేకించే కార్యక్రమం జరిపించు అన్నాడు. అక్కడ మరొకమారు కోలాహలం ప్రారంభమైంది. అన్నగారి మాటను శిరసావహించి సర్వలాంఛనాలతో విభీషణ్ణి అభిషేకించాడు. అక్కడ చేరిన రామదండు జయజయధ్వానాలు చేస్తుండగా విభీషణ్ణి కంట ఆనందబాష్పాలు రాలాయి. రామచంద్ర, నీ శక్తి సామర్థ్యాలు తెలిసినవాడిని, లంకేశ్వరుని బలహీనతలు ఎరిగినవాడిని. నువ్వు కార్యశూరుడివేగాని వాక్సూరుడివి కావని కూడా తెలుసు. కాని నువ్వు యుద్ధానికి ముందే నన్ను అభిషిక్తుని చేశావు అంటే నీ ఆత్మవిశ్వాసం ఎంతటిదో నాకు అర్థమవుతోంది. నేనిప్పుడు లంకాధిపతిని అనే భావం సంపూర్ణంగా కలుగుతోంది. ఇక నా వంతుగా నేను చేయగలిగిందేమిటో ఆజ్ఞాపించండి అన్నాడు విభీషణుడు. విభీషణ, మన సేన ఈ మహాసముద్రాన్ని దాటి లంకకు చేరడం ప్రథమ కర్తవ్యం. అది జరిగితే యుద్ధం ముగిసినట్టే. అందుకని దీనిని లంఘించి లంక చేరే దారి చెప్పు అన్నాడు రాముడు. రామచంద్ర, సాగరుడు మీ ఇక్ష్వాకు వంశీయుడే. నీలాంటి ఉత్తమునికి విపత్తులో సాయం చేయడానికి సముద్రుడు సిద్ధంగా ఉంటాడని విశ్వసిస్తున్నాను. సముద్రుని ప్రసన్నం చేసుకుంటే అవలీలగా మనం అవతలి తీరం చేరవచ్చు అన్నాడు విభీషణుడు. అతని సూచన రామునికి ఆమోదయోగ్యంగా అనిపించింది. సాగర తీరాన దర్భాసనం ఏర్పాటు చేయించమని రాముడు ఆజ్ఞాపించాడు. ఇక్ష్వాకుకుల తిలకుడు రామభద్రుడు సంకల్పించి సిద్ధంగా ఉన్న కుశాసనంపై కూర్చుని సాగరుని ఉపాసనకు దిగాడు. విడిది చేసిన భల్లూక వానరసేన మౌనముద్రలో ఉండిపోయింది. ఇక్కడ ఇది ఇలా ఉండగా రావణ్ణి గూఢచారి శార్దూలుడు ఇంతవరకు రామపక్షాన జరిగినదంతా తన ప్రభువుకి పూసగుచ్చినట్టు వివరించాడు. రావణుడు మంత్రాలోచనలు సాగించాడు. ప్రస్తుతం రాముని బలం కపిసేన కనుక సుగ్రీవునితో మంతనాలు జరపాలి అనుకున్నాడు రావణుడు. శకుడనే దూతను పిలిచి, నువ్వు రహస్యంగా సుగ్రీవుణ్ణి కలిసి నా మాట వినిపించి రావాలి అన్నాడు. శుకుడు ఆజ్ఞగా భావించి రావణ్ణి సందేశం కోసం చెవి ఒగ్గాడు. ప్రభంజనం. శ్రీరాముడు సముద్రుని ప్రసన్నం చేసుకోవడానికై దీక్షలో నిమగ్నమై ఉన్నాడు. రావణుడు పంపగా వచ్చిన శకుడు సుగ్రీవుని కలిశాడు.
కిష్కింధాధిపతి వానరేశ్వర, నేను రావణదూతగా నీ వద్దకు వచ్చాను. నువ్వు వృక్షరజసుని పుత్రుడవు, రాజనీతి తెలిసినవాడవు. ఒక్క విషయం ఆలోచించు. రాముని భార్యను అపహరించడం వల్ల రావణుడు నీకుగాని నీ రాజ్యానికి కాని చేసిన కీడు లేదు. కనుక లంకేశ్వరునితో నీకు ఎలాంటి వైరమూ లేదు. అలాంటి సందర్భంలో అకారణంగా నీ సేనను ఈ యుద్ధంలో బలి ఇవ్వడంలో అర్థం లేదు. నీ వానర భల్లూక సేన లంకారాజ్యాన్ని జయించడం కలలో కూడా సాధ్యం కాని పని. అందుకని నీ సేనతో కిష్కింధకు వెళ్లిపోవడం శ్రేయస్కరం అన్నాడు శకుడు. ఆకాశమార్గం నుంచే ఈ సందేశాన్ని వినిపించాడు శకుడు. సుగ్రీవాజ్ఞ మేరకు కొందరు వానరులు శకుని బంధించారు. జనం వాని రెక్కలు విరిచి చంపడానికి సిద్ధపడ్డారు. శకుడు విలవిలలాడాడు. రామభద్ర, నేను కేవలం దూతగా వచ్చాను. మీరు నన్ను చంపుతున్నారు. ఇది న్యాయం కాదు అంటూ ప్రాధేయపూర్వకంగా శకుడు కేకలు పెట్టాడు. రాముని కనుసైగతో శకుడు బతికి బయటపడ్డాడు. సుగ్రీవుడు శకుని వైపు చూసి, మీ రాజు నాకు మిత్రుడు కాదు, పైగా రామభద్రుడు నా ప్రాణమిత్రుడు. ఆయనకు కీడు తలపెట్టినవాడు నాకు బద్ధశత్రువే. కనుక లంకేశ్వరునిపై పగ తప్పదు. లంకానగరాన్ని రూపుమాపి రావణుని సపరివారంగా నాశనం చేసి తీరుతాం. దూతవై వచ్చావు కనుక నిన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్నాం. వెళ్ళు వెళ్ళు, రామబాణానికి తిరుగులేదని నీ రాజుకు చెప్పు. రామలక్ష్మణులను రాక్షసమాయతో దూరం చేసి సీతను అపహరించాడు నీ రాజు. వారు ఉండి ఉంటే లంకారాజ్యం అప్పుడే రాజులేని రాజ్యం అయి ఉండేది అంటూ ఉండగా యువరాజు అంగదుడు అందుకున్నాడు. ప్రభూ, వీడి వాలకం చూస్తుంటే కేవలం దూతలాగా తోచడం లేదు. మీరు గమనించారో లేదో, మీ మాటలు ఆలకిస్తూ మన సేనని నిశితంగా పరికిస్తున్నాడు. దూత లక్షణం ఇలా ఉండదు. వీడు గూఢచారి, మన బలాబలాలను అంచనా వేయడానికి వచ్చినవాడు. వీడిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు అన్నాడు. సుగ్రీవుడు ఆ మాటలకు అవునన్నట్టు తల పంకించాడు. వెంటనే వానరసేన శకుణ్ణి పట్టి బంధించింది. రాముడు అతడిని చంపవద్దని హెచ్చరించాడు. రాముడు సాగరతీరాన నిలబడి నమస్కరించాడు. 3 రోజులు గడిచినా సముద్ర లంఘనానికి దారి కనిపించలేదు. రామునిలో రోషం పెల్లుబికింది. లక్ష్మణ, ఈ సాగరుడు చేతులొగ్గితే లొంగేట్టులేడు. కొన్ని పద్ధతులు కొందరి విషయంలో ఎందుకు కొరగావు. సామదాన మార్గాలు అన్నివేళలా అనుసరణీయాలు కావు. లక్ష్మణ, కోదండం అందుకో. చేతులు జోడించడం కంటే ఇలాంటి వారి ముందు చేతులు ఎక్కుపెట్టడమే మేలు. నా ఓర్పుని అశక్తతగా భావించే వారికి హెచ్చరిక అవసరం. సముద్రాన్ని జలరహితం చేసి ఎండకడతాను. నిశిత శరాలు కదిలితే గాని సముద్రుడు శుష్కించేట్టు లేడు అని కోదండం అందుకున్నాడు రాముడు.
హాలాహలం కక్కే కోడెనాగువలే సంధించి వదిలిన శరాలు సముద్రుని తాకుతున్నాయి. మహాసముద్రంలోని మహామకరాలు, తిమింగలాలు తునాతునకలై కెరటాలపై తీరానికి కొట్టుకు వస్తున్నాయి. సముద్రం అల్లకల్లోలమైంది. సముద్ర గర్భంలో బడబాగ్ని పుట్టింది. సాగర జలం సలసలా తెర్లుతున్నది. చిన్నా చితకా జలచరాలు మసలే నీళ్లలో కొత్త కొత్త ఉడుకుతున్నాయి. ఈ వైపరీత్యానికి లోకాలు కంపిస్తున్నాయి. తీరాన ఉన్న రామదండు సైతం భయంతో వణికిపోతోంది. లక్ష్మణుడు సవినయంగా, అన్నా, నీ క్రోధాగ్ని ఉపసంహరించు. నీలాంటి సాధువర్తనులకు ప్రకృతిపై ఆగ్రహం తగదు అని విన్నవించాడు. రాముడు, సౌమిత్రి, దానవులను కాపుకాస్తున్న ఈ సముద్రం పూర్తిగా ఇంకిపోవాలి. మన సేనలు సుఖంగా లంకకు చేరాలి. సముద్రుడికి మన శక్తి తెలియాలి. సామధానాలయ్యాకనే కదా దండోపాయానికి దిగాము అన్నాడు శరసంధానం చేస్తూనే. ఆ ధనుష్శంకారానికి భువనభువంతరాలు దద్దరిల్లాయి. నదులు కలవరపడ్డాయి. ఆకాశంలో సూర్యుడు గ్రహణ పీడితుని వలె ఉన్నాడు. ఆకాశం నుంచి ఉల్కలు రాలి సముద్రంపై పడుతున్నాయి. గ్రహచలనం గతి తప్పినట్లు అనిపించింది. మెరుపులు వాటి వెంట పిడుగులు భూమి నుంచి దివికి వానచినుకుల వలె రాలుతున్నాయి. ఈ ప్రభంజనానికి సమస్త చరాచరాలు కంపిస్తున్నాయి. సముద్రం తీవ్ర వేగంతో ఒక యోజనం వెనకకు వెళ్ళింది. అది చూసి రాముడు కొంత ప్రశాంత చిత్తుడైనాడు. వారధి. సాగరంలో కెరటాల ధాటి తగ్గి కొంత స్తబ్దత ఏర్పడింది. అది గమనించిన రాముడు కొంచెం స్థిమితపడ్డాడు. శరవర్షం ఆగింది. వేళగాని వేళ సాగరమధ్య నుంచి అరుణారుణ కాంతులతో ఉదయసూర్యుడు పైకి లేచాడు. అతడు సూర్యుడు కాడు, సముద్రుడు. ఎర్రని పట్టువస్త్రాలు, రత్నభూషిత శరీరంతో సాగరుడు ప్రకాశిస్తున్నాడు. ఆయన చుట్టూ గంగా, సింధు మొదలైన నదీపత్నులు వినమ్రంగా నిలబడి ఉన్నారు. పద్మదళ నయనుడు, మహాశక్తిమంతుడు అయిన సాగరుడు వేగిరం తీరానికి నడిచివచ్చి రాముని పాదాలకు నమస్కరించాడు. రామచంద్ర, ఈ సువిశాల ప్రకృతిలో ఉన్న పంచభూతాలు తమ సహజ రీతిలో వర్తించకపోతే మహాప్రళయం సంభవిస్తుంది. వాటిని శాసించి దిశానిర్దేశాలను మార్చడం శ్రేయస్కరం కాదు. ఎంతో లోతు కలిగి సమస్త నదులను నాలో లీనం చేసుకుంటూ కోటానుకోట్ల జలచరాలకు ఆవాసం కల్పిస్తున్నాను. ఇప్పుడు నేను నా సహజ లక్షణాన్ని వీడితే అంతా గందరగోళం అవుతుంది. కామ, క్రోధ, లోభ భయాలకు నేను శుష్కించి ఇంకిపోతే ఎన్నో అనర్థాలు సంభవిస్తాయి. నా లోపల జీవిస్తున్న ప్రాణకోటి మొత్తం నాశనం అవుతుంది. అమూల్యమైన రత్నాలు, పగడాలు రక్షణ లేక అపాత్రుల పాలవుతాయి. నాలో సంగమించే నదులు దారిలేక జనావాసాలను ముంచెత్తుతాయి.
సర్వజ్ఞాన సంపన్నుడవు. నేను నీకు ఇంతకు మించి విడమరిచి చెప్పనవసరం లేదు. రామచంద్ర, నాపై ఆగ్రహాన్ని పెంచుకోకు. విశ్వశ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఆలోచించు. నేను నీకు లంకకు చేరే మార్గం చెబుతాను అన్నాడు సాగరుడు. సాగరుడా, నీ మనోగతం అర్థమైంది. మరి గురిపెట్టిన నా ఈ బాణానికి లక్ష్యం సూచించు. రామబాణం వృధా కారాదు అన్నాడు. ఇక్కడకు ఉత్తర దిశలో ద్రుమకుల్య తీర్థమున్నది. అక్కడ చాలా ఉగ్ర స్వభావులైన దస్యులున్నారు. వారు నన్ను తరచూ బాధకు గురిచేస్తున్నారు. వారి పీడ నాకు తొలగించు అన్నాడు సముద్రుడు. సాగరుడు చెప్పిన దిశగా రామబాణం దూసుకు వెళ్ళింది. సముద్రుడు కృతజ్ఞతాపూర్వకంగా రామభద్రునికి నమస్కరించాడు. శాసించిన విధంగా రామబాణం దస్యులను సర్వనాశనం చేసింది. ఆ తరువాత భూమిలో ఒక మహాబిలాన్ని సృష్టించింది. ఆ బిలం నుంచి పొంగిన నీరు మరో సముద్రమైంది. అప్పటిదాకా దస్యుల దుశ్చర్యలతో మరుభూమిగా బీటలు వారిన ఆ ప్రాంతం జలమయమై మరుకాంతారమై భాసిల్లింది. రాముడు సముద్రుని వంక చూశాడు. రాఘవ, వానరవీరులలో నలుడు విశ్వకర్మ కుమారుడు, నిర్మాణ శిల్పంలో అత్యంత నిపుణుడు. నలుడికి తండ్రి ఇచ్చిన వరాలు కూడా ఉన్నాయి. విద్యా వరప్రభావాలతో అతడు నాపై వారధిని నిర్మించగలడు. కపిసేన పూనికతో అది అవలీలగా పూర్తి కాగలదు. నా వంతు సహకారం సదా ఉంటుంది అని విన్నవించి సముద్రుడు నిష్క్రమించాడు. మరుక్షణం నలుడు రాముని ముందు నిలబడి ఉన్నాడు. ఆర్యా, ఇంతవరకు ఎవరూ నా ప్రస్తావన తీసుకురానందున నేను మౌనంగా ఉండిపోయాను. నిజమే, నా తండ్రి విశ్వకర్మ నన్ను తనంతవానిని చేయాలనుకున్నాడు. నిర్మాణ విద్యలు అనేకం అనుగ్రహించాడు. మీరు అనుజ్ఞిస్తే సేతు నిర్మాణానికి ఉపక్రమిస్తాను అన్నాడు నలుడు. రామసుగ్రీవులు ఆజ్ఞాపించి ఆశీర్వదించారు. వారధి నిర్మాణ కార్యక్రమం ప్రారంభమైంది. వానర భల్లూక సేనలు తలో దిక్కుకు కదిలాయి. నలుడు కోరిన ముడిసరుకు అందించే పనిలో ఉరుకులు పరుగులు పెడుతున్నారు. గిరిశిఖరాలను పెళ్లగించి బండరాళ్లను తెస్తున్నారు కొందరు. మహావృక్షాలను పెళ్లగించి సముద్రం ఒడ్డున పడేస్తున్నారు కొందరు. అంత ఎత్తునుంచి కొండలకు కొండలనే సముద్రంలో పడేస్తుంటే ఉవ్వెత్తున కెరటాలు లేచిపడుతున్నాయి. ఉప్పెనలు ఆకాశాన్ని తాకుతున్నాయి. నలుడు నిర్మాణ సారథ్యం వహించగా నీలుడు సహకరిస్తున్నాడు. కపివీరులు రామనామస్మరణతో అలుపెరుగక శ్రమిస్తున్నారు. తొలిరోజు సూర్యాస్తమయ వేళకు 14 యోజనాల వారధి సిద్ధమైనది. రామదండులో నూతనోత్సాహం పొంగులు వారింది. కొందరు నారపోగులతో కొలతలు సరిచూస్తున్నారు. కొందరు దండాలు చేతపట్టి ఎత్తుపల్లాలు సరిచేస్తున్నారు. పెద్ద పెద్ద దొంగలను తాళ్లతో కడుతున్నారు కొందరు. సముద్రంలో సాగుతున్న ఈ అలజడికి జలచరాలు దూరంగా పారిపోయాయి ప్రాణభయంతో. సేతుబంధనం చురుకుగా సాగుతోంది. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.